హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజేమిటి పిచ్చి పిచ్చిగా గార్డెన్ చూపిస్తుంది అని అనుకుంటున్నారు కదండి. ఏమీ లేదండి, మా ఇంటి ముందు ఉన్న ఖాళీ చోట్లో వేసుకున్న మొక్కలు అండి ఇవి. ఎంత గడ్డి పీకినా మళ్ళీ మళ్ళీ వచ్చేస్తోందండి. ఇది చెప్పడానికైనా ఈ వీడియో పెట్టింది, ఈ పిచ్చి మొక్కలు చూపించడానికా అని అనుకుంటున్నారు కదూ. వీడియో చూడటం మటుకు ఆపేయకండి. ఎందుకు అంటే ఈ పిచ్చి మొక్కల మధ్యలో ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఎక్కువే ఉన్నాయండి. మరీ ఎక్కువ కాదనుకోండి. ముందుగా గార్డెన్ మొత్తం చూశారు కదా, కనకాంబరాలతో కొంచెం అందంగానే ఉంది కదా అని ఇలా తీశానండి. ఇప్పుడు ఈ ఔషధ గుణాలు కలిగిన మొక్కలను మా అక్క, మా రమ్య చూపిస్తారు. చూస్తూ వాటి విలువలు కొద్దిగా తెలుసుకుందామండి. ఏ మొక్కకు ఆ మొక్క వీడియో పెట్టినప్పుడు ఆ మొక్క యొక్క పూర్తి ఔషధ గుణాలు అది ఎలా పనిచేస్తాయో తెలుసుకుందామండి. ఇప్పుడు మా అక్క వాళ్ళు చూపించే 5 రకాల మొక్కలను చూసేద్దామండి. ఇంకా ఉన్నాయండి, ఇంకొక వీడియోలో చూద్దామండి. ముందుగా తులసిని చూద్దామండి. అక్క చూపించేది కృష్ణ తులసి అండి. అది మా దగ్గర ఎక్కువగా లేదు, ఆ కొంచెమే ఉంది. లక్ష్మీ తులసిలో కంటే కృష్ణ తులసిలోనే ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నాయటండి. ఈ తులసుల్లో 5-6 రకాల తులసులు ఉంటాయటండి. ఏది ఏమైనా కానీ ఈ తులసిని సేవిస్తే దగ్గు, జలుబు, కఫం లాంటి ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు తగ్గుతాయండి. ఇప్పుడు చూపించే మొక్క గుంటగలగర. దీనిని గుంటగలగర, గుంతగలగర అని వాడుక భాషలో అంటామండి. సంస్కృతంలో భృంగరాజ్ అని అంటారు. మనకు షాపుల్లో భృంగరాజ్ తైలమని అమ్ముతారు. అది ఈ మొక్కతోనే తయారు చేస్తారండి. ఈ గుంటగలగరను కడుపులో కూడా సేవించవచ్చు. ఈ గుంటగలగరాకు తలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ గుంటగలగరాకుతో నూనె తయారు చేసుకుని రోజు వాడితే తల ఓడడం కూడా తగ్గుతుంది. ఈ గుంటగలగరాకుతో తల కూడా నల్లబడుతుంది. ఇప్పుడు చూసే మొక్క గలిజేరు. ఇది నేలను పాకి ఉంటుంది. ఈ గలిజేరు మొక్కనే పునర్నవ అంటారు. పునర్నవ అంటే అర్థం తెలుసా అండి మీకు? పునర్ అంటే మళ్ళీ, నవ అంటే కొత్తగా. పునర్నవ అంటే మళ్ళీ కొత్తగా అని అర్థం. ఈ మొక్కను మనం సేవించడం వలన మన శరీరం కూడా జబ్బులు తగ్గి మళ్ళీ కొత్తగా అవుతుందన్నమాట. ఇదిగో చూడండి గల్జేరు, దగ్గరగా చూడండి బాగాను. ఇప్పుడు చూపించే మొక్క నేలవేము. మనం వాడుక భాషలో నేలాయం అని అంటాం. ఈ మొక్క భూమి నుండి ఒక మూర కంటే ఎక్కువ ఎత్తు పెరగదు. వేము అంటే వేప అనే అటండి. మామూలు వేప చెట్టు బాగా పైకి ఉంటుంది కదా, ఈ మొక్క భూమికి అంటే నేలకు దగ్గరగా ఉంటుంది కాబట్టి నేలవేము అని అంటారట. ఈ మొక్కలో కూడా చాలా చాలా ఔషధ గుణాలే ఉన్నాయండి. ఇప్పుడు చూపించే మొక్క వామింట. దీనిని వాయింట అని, కొన్ని చోట్ల ఈ మొక్కను పిల్లిమీసాలు అని కూడా అంటారట. ఈ వామింట మొక్కను సంస్కృతంలో అజగంధ అని అంటారట. Calcium, sodium, iron, folic acid, vitamin E, vitamin C కూడా ఈ వామింట మొక్కలో ఉంటాయట.
ఈ వామింట మొక్క పసుపు రంగు పూలను, సన్నగా పొడవుగా కాయలను కలిగి ఉంటుంది. అలాగే తెలుపు రంగు పూలున్న మొక్కలు కూడా ఉంటాయట. ఈ రెండు రంగులు పూసిన వామింట మొక్కలను కూడా మనం ఉపయోగించుకోవచ్చట. ఈ వామింట మొక్క గింజలను మన పెద్దలు పప్పు పోపులో ఆవాలతో పాటుగా వేసుకునేవారటండి. ఇంకా కొన్ని రకాల ఔషధ గుణాలు కలిగిన మొక్కలతో మళ్ళీ వీడియోలో కలుద్దామండి.